లేపి తన్నించుకోవడం అంటే ఇదే. లాలూ కొడుకు బీహార్ మాజీ ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ బీహార్లోని ఓటర్ జాబితాలో అక్రమాలు జరిగాయని, తన పేరు కూడా ఓటర్ జాబితా నుండి తొలగించబడింది అని EPIC నెంబర్తో ఉన్నటువంటి తన ఓటర్ ఐడి కార్డుని ఒక ప్రెస్ మీట్ ప్రదర్శించి ఎన్నికల కమిషన్పై ఆరోపణల వర్షం కురిపించాడు. అయితే ఎన్నికల సంఘం ECI Tejaswi Yadav ఆరోపణల్ని ఖండిస్తూ అతని పేరు ఓటర్ జాబితాలో ఉంది అని, polling station number 204 serial number 416 వద్ద నమోదై ఉందని స్పష్టం చేసింది. అయితే తేజస్వి చూపించిన EPIC epic number ఎన్నికల కమిషన్ అధికారిక రికార్డుల్లో లేదని, ఇది అతని రెండవ ఓటర్ ఐడికి సంబంధించినది అని సంఘం గుర్తించింది. అంటే తేజస్వి రెండు వేర్వేరు ఓటర్ ఐడీలను కలిగి ఉన్నాడు అని, ఒకటి చెల్లుబాటు అయినది మరియు రెండవది అధికారిక రికార్డుల్లో లేనిది అని, ఈ రెండవ ఐడి ఫోర్జరీ లేదా ఓటర్ జాబితాలో డబుల్ ఎంట్రీకి సంబంధించినది కావచ్చు అని ఎన్నికల సంఘం అనుమానిస్తోంది. దీనిపై ఎన్నికల సంఘం తేజస్వి యాదవ్కు నోటీసు జారీ చేసి రెండు ఓటర్ ఐడీల విషయం పైన నిర్ణీత సమయంలో స్పష్టీకరణ ఇవ్వాలని కోరింది. ఈ విషయంపై దర్యాప్తు కూడా ప్రారంభించింది. తేజస్వి యాదవ్ 2020 బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో రాఘోపూర్ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలిచాడు. అతను తన అఫిడవిట్లో ఉపయోగించినటువంటి ఎపిక్ నంబర్ RAB 0456228 ఇదే ఎన్నికల సంఘం రికార్డుల ప్రకారం చెల్లుబాటు అయినది మరియు డిఘా అసెంబ్లీ నియోజకవర్గంలో సీరియల్ నెంబర్ 416 వద్ద నమోదై ఉంది. అయితే ఆగస్టు 2, 2025న జరిగినటువంటి పత్రికా సమావేశంలో తేజస్వి RAB 2916120 అనే మరొక ఎపిక్ నెంబర్ను ప్రెస్ మీట్ ప్రదర్శించి తన పేరు ఓటర్ జాబితాలో లేదు అని చెప్పి చూపించాడు. ఇది ఎన్నికల సంఘం ప్రకారం అధికారికంగా జారీ కాని ఓటర్ ఐడి కార్డు. ఈ వివాదం రాజకీయ చట్టపరమైనటువంటి మలుపు తీసుకునే అవకాశం స్పష్టంగా ఉంది. ఎన్నికల సంఘం దర్యాప్తు ఫలితాలు ఈ విషయంలో తదుపరి చర్యల్ని నిర్ణయిస్తాయి. ప్రస్తుతం తేజస్వి యాదవ్ నుంచి స్పష్టీకరణ కోసం ఎన్నికల సంఘం ఎదురు చూస్తోంది. ఒకవేళ తేజస్వి రెండో కార్డు కలిగి ఉన్నట్లు రుజువైతే ఆర్పీ యాక్ట్ ప్రకారం జరిమానా, 1 సంవత్సరం పాటు జైలు శిక్ష, చీటింగ్, ఫోర్జరీ క్రింద పోలీసులు కేసు నమోదు చేసే అవకాశం, ఓటర్ ఐడి ఫోర్జరీతో పాటు దొంగ డాక్యుమెంట్లతో పొందినట్లుగా తెలిస్తే దాన్ని ఉపయోగించినట్లు రుజువైతే ఆ ఓటర్ కార్డు రద్దు చేసి ఆర్పీ యాక్ట్ ప్రకారం 6 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం. సో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎన్నికల కమిషన్ ఇరుకున పెడదాం అనుకుంటే అది తిరిగి రివర్స్ అయ్యి తేజస్వి తనను తానే ఇరికించుకున్నాడు. అంతేకాదు, బీహార్ ఓటర్ల లిస్టులో పేర్లు తొలగించడంపై సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసులో ఎన్నికల సంఘం ఈ తేజస్వి డూప్లికేట్ ఓటర్ ఐడి కేసును కూడా ఉదాహరణగా చూపించి తమ కేసు గట్టిగా వాదించడానికి అవకాశం ఉంటుంది.